ప్రభుత్వ ఖజానాకు దెబ్బతిని ఏదో ప్రొసీజరల్ ల్యాప్సెస్ ఉన్నాయి, Prevention of Money Laundering Act ఏదో PMLAలో లోపాలు ఉన్నాయి, ఫెమా యాక్ట్లో కూడా ఏదో లోపాలు ఉన్నాయి అనేది ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద 13(1), 13(2) కింద ఒక కేసు పెట్టడం జరిగింది. కానీ అసలు ఇక్కడ నిన్న మా కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారు కులంకుశంగా మొత్తం అసలు ఫార్ములా ఈ రేస్ అంటే ఏంటిది, అసలు ఎలా ఇది ఎట్లా ఆవిర్భవించింది, దానికి తీసుకురావాల్సిన ఆవశ్యకతపై కూలంకుషంగా వారు నివేదించడం జరిగింది. అండ్ దానికి సంబంధించిన రిపోర్ట్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో వాళ్ళు క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా ఒక 1.5 press meet, 1.5 hour press meet పెట్టి వివరించడం జరిగింది. దాంట్లో కొన్ని పాయింట్స్ నేను చెప్తాను దీంట్లో. అసలు ఫార్ములా ఈ రేస్ అనేది ఒక రెన్యూవబుల్ ఎనర్జీ అండ్ ఎలక్ట్రిఫికేషన్, మన ఫ్యూచర్ అంతా ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద నడుస్తుంది అనే దానిపైన ఒక మంచి ఉద్దేశంతో ఆ ఫార్ములా రేస్ ని తీసుకురావడానికి చాలా కష్టపడి ఆ ఫార్ములా ఈ రేస్ అనే దాన్ని తీసుకొని వచ్చారు. దానికి మన ఇండియాలో కూడా ఒక ఫెడరేషన్ ఉంటుంది, Federation for Motor Sports Club of India అని ఒకటి ఉంటుంది, FIA, Federation of International Automobile అని. వాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళ అంగీకారంతో FEO, Federation of Formula E Race Operations వాళ్ళతో కొలాబరేట్ అయ్యి మన గవర్నమెంట్ ఇండియా అని ఒకటి ఉంటుంది, FIA, Federation of International Automobile అని. వాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళ అంగీకారంతో FEO, Federation of Formula E Race Operations వాళ్ళతో కొలాబరేట్ అయ్యి మన గవర్నమెంట్ నుంచి వాళ్ళకు అక్టోబర్ 2023లో వాళ్ళతో ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. 4 సంవత్సరాలకు కానీ ఎవ్రీ మార్చ్లో ఈ రేస్ నిర్వహించడానికి వాళ్ళకు అగ్రిమెంట్ చేసుకొని 4 ఇయర్స్ ఈ రేస్ చేసుకోవాలి. దానికి జెన్కో అనే కంపెనీ ఫస్ట్ ఇయర్ స్పాన్సర్షిప్ ఉండే. ఆ స్పాన్సర్షిప్ వాళ్ళు ఫస్ట్ ఇయర్ చేసిన తర్వాత వాళ్ళకు గవర్నమెంట్ ఆదాయం వచ్చింది కానీ మాకు ఆదాయం రాలేదన్న ఒక ఉద్దేశంతో వాళ్ళు ఆ కాంట్రాక్ట్ ని రద్దు చేసుకొని నెక్స్ట్ ఇయర్ మేము స్పాన్సర్ చేయలేమని చెప్పారు. చెప్పడం వల్ల వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఈ రేస్ ని కంటిన్యూ చేయాలంటే మనం కంపల్సరీ గవర్నమెంట్ నుంచి అమౌంట్ కట్టాలంటే అక్టోబర్ 5వ తారీఖు 2024, అక్టోబర్ 15వ తారీఖు 2024లో ఒక రెండు విడతలుగా 55 కోట్లు చెల్లించడం జరిగింది. అది కూడా బ్యాంక్ ట్రాన్స్ఫర్, మన అకౌంట్ల నుంచి, ప్రభుత్వ ఖజానా నుంచి FEO, మన ఈ Formula Operations, Federation of E Formula Operations వాళ్ళకు 55 కోట్లు చెల్లించి అది వైట్ రూపంలోనే వాళ్ళకి చెల్లించడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయితే Money Laundering Act, PMLA, Prevention of Money Laundering Act ఎట్లా అప్లికబుల్ అవుతుంది? అంతేకాకుండా ఫెమా రెగ్యులేషన్స్ ఏమన్నా ప్రొసీజరల్ ల్యాప్సెస్ ఉంటే వాళ్ళు కొంచెం ఫైన్ వేయడం జరిగిందంటే అది కూడా సబ్జెక్ట్ కరెక్షన్, అది మాకు తెలియదు. సో అది ఏదైనా జరిగితే ఆర్బీఐ వాళ్ళు దాని ప్రకారం వాళ్ళు ఏమైనా ఉంటే దాని ప్రకారం వాళ్ళు ఫైన్ వేసినట్టు, మేము ఆ ఫైన్ కట్టడం వల్లనే ఈ డొంకంతా లాగిందని ఏదో చెప్తున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పాయింట్ ఏంటంటే దీనిలో అసలు కరప్షన్ ఎక్కడ జరిగింది? వాళ్ళు వచ్చి ఆన్ రికార్డ్ మన కేటీఆర్ గారు, నేను అరవింద్ కుమార్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన, నోట్ కూడా అప్రూవ్ చేసిన, ఆన్ పేపర్ పెట్టి వాళ్ళకు 55 కోట్లు ట్రాన్స్ఫర్ చేయండి, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైనా స్పాన్సర్ని పట్టుకొని మిగతా అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేస్తామని వాళ్ళు కులంకుశంగా వారే స్వచ్ఛందంగా వచ్చి చెప్తున్నారు. సో దీంట్లో కరప్షన్ ఎక్కడ జరిగింది? కరప్షన్ అంటే నువ్వు ఎవరికైనా ముడుపులు ఇచ్చి వాళ్ళు మీకేమన్నా లబ్ధి చేకూరుస్తుంది. వాళ్ళు FEO వాళ్ళే, ఫెడరేషన్ ఆఫ్ ఈ ఫార్ములా ఆపరేషన్స్ వాళ్ళే మన మీద ఒక ఆర్బిట్రేషన్ కేసు వేసారు ఇంటర్నేషనల్ లా ఆఫ్ కామర్స్ లో.
మన మీద ఒక కేసు వేయడం జరిగింది. ఏంటంటే కాంట్రాక్ట్ బ్రీచ్ చేసిర్రు. 4 సంవత్సరాల కాంట్రాక్ట్ ని ఇక్కడ హైదరాబాద్ లో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఎంఏ మీద వాళ్ళ కేసు వేయడం జరిగింది. దానిపైన ఒకవేళ కనుక వాళ్ళు ప్రూవ్ చేయగలిగితే, కాంట్రాక్ట్ బ్రీచ్ చేసినామని ప్రూవ్ చేయగలిగితే మనం కూడా వాళ్ళకి ఫైన్ కట్టాల్సిన ఆవశ్యకత పడుతుంది. సో ఇప్పుడు 55 కోట్లు నష్టపోతున్నాం. ప్లస్ వాళ్ళు ఏదైతే కాంట్రాక్ట్ బ్రీచ్ వాళ్ళ ఆర్బిట్రేషన్ లో కనుక వాళ్ళు కేసు గెలిస్తే మనం మళ్ళీ ఫైన్ కట్టాల్సి వస్తుంది. సో దాని బదులు ఈయన ఏదో మన మినిమం అమౌంట్ ఆల్మోస్ట్ 55 కోట్లు కట్టి ఇంకో 50 కోట్లు కడితే మనకి ఇక్కడ ఈ ఫార్ములా రేస్ జరిగేది, కాంట్రాక్ట్ బ్రీచ్ అయ్యేది కాదు. అలానే ఇక్కడ మనకు హైదరాబాద్ కూడా బ్రాండ్ ఇమేజింగ్ వచ్చింది. మీరు నీల్సన్ అనే ఒక సంస్థ ఇది ఈ రేస్ అయిన తర్వాత ఒక సర్వే చేసింది, దీనివల్ల ఏం లాభం చేకూర్చింది, మన తెలంగాణలో ఒక ఎకో సిస్టమ్ డెవలప్ అయ్యి ఒక $82 మిలియన్ అంటే దాదాపు 700 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. అంటే నిన్న మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ వచ్చిందో చూపించమంటారు. డైరెక్ట్ ప్రభుత్వానికి ఆదాయం రాదు. Indirect ways of expenses, indirect వాటితోటి మన హోటల్ రెవెన్యూస్ పెరిగినాయి, వాటితో జిఎస్టీలో ట్యాక్సెస్ వస్తాయి. అంతేకాకుండా మన ఎయిర్ ఛార్జెస్ వచ్చినాయి, కమ్యూటర్స్ పెరిగారు, 31,000 మంది వచ్చి ఫార్ములా ఈ రేస్ చూడడానికి ఆ వారంలో వాళ్ళన్ని వల్ల ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ వల్ల మన గవర్నమెంట్ వచ్చిన లాభం అది అని వాళ్ళు తెలపడం జరిగింది. సో ఇవన్నీ ఇంత క్లియర్ గా ఇంత ట్రాన్స్పరెంట్ గా ఉండి వారు కూడా డైరెక్ట్ కేటీఆర్ గారు కూడా వీటిని ఏమి ఖండించట్లేదు. వాళ్ళు డైరెక్ట్ చెప్తున్నారు, ఏదన్నా దీంట్లో ల్యాప్సెస్ ఉంటే దానికి చర్చకు నేను సిద్ధం, నేను సమాధానం చెప్తా అని చెప్పినా కానీ అదేం వినిపించుకోకుండా అది ఒక 10 నాన్ అవైలబుల్ వారెంట్లు పెట్టేసి ఇట్లా చేయడం అనేది మాత్రం మేము మా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇట్లాంటి ప్రజాస్వామ్యంలో ఇవి కరెక్ట్ కాదు. Vendetta politics and revenge politics ఏమన్నా ఉంటే పాలసీ పైన కొట్లాడదాం, కానీ ఇట్లా మీరు రివెంజ్ పాలిటిక్స్ తీసుకుందామంటే మాత్రం ఇది ప్రజలు హర్షించరు, ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇట్లాంటి రివెంజ్ పాలిటిక్స్ చేస్తామంటే మాత్రం ఖచ్చితంగా మేము కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన తెలుపుతాం. కేటీఆర్ గారు ఖచ్చితంగా కడిగిన ముత్యంలా బయటకు వస్తారు. వారు మాకు కూడా కోర్స్ పైన వీటన్నిటి మీద నమ్మకం ఉంది. వాళ్ళు కూడా చాలా ఆత్మస్థైర్యంతో ఆత్మవిశ్వాసంతో నిన్న పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్ మీరు ఒక్కసారి చూడండి. నాకు చాలా కులంకుశంగా మీకు కూడా మెటీరియల్ అంతా కూడా షేర్ చేస్తాం, మాకు కూడా పంపిస్తా ఉన్నారు. ఆ మెటీరియల్ అంతా కూడా అసలు ఏం జరిగింది, ఎలా జరిగిందని ఈవెంట్స్ ప్రకారం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా పంపిస్తాం. మీరు కూడా, మేము కోరేదంటే మీడియా మిత్రుల్ని కూడా మీరు కూడా దాన్ని చూసి ఇంతకంటే అన్యాయం ఏమన్నా ఉంటుందా, అసలు ఏమన్నా ఏం లేని దాంట్లో కరప్షన్ లేని దాంట్లో కరప్షన్ కేసు పెట్టేసి ఒక లోపల వెళ్దాం, రాక్షసానందం పొందుదాం, ఒక సాడిస్టిక్ ప్రెజర్ తోటి మేము బిహేవ్ చేస్తామనే పద్ధతిలో గవర్నమెంట్ వెళ్తుంది. మీ గవర్నమెంట్ మేము ఒకటే కోరేది ఏంటంటే మీరు గ్రడ్జ్ పాలిటిక్స్ చేయకండి, గవర్నెన్స్ మంచిగా చేయండి. మీకు అధికారం అందుకే ఇచ్చారు తెలంగాణ ప్రజలు. సో మీరు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు కనుక ఇదే పద్ధతిలో పోయి కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా ఫ్యూచర్లో మేము అందరం కూర్చొని మా కార్యరచన చేసుకొని ఖచ్చితంగా మా ప్రజాస్వామ్యబద్ధంగా మా ఆందోళన తెలియజేస్తామని ఈ సందర్భంగా.